హాయ్ ఎవ్రీవన్, తెలంగాణలో మే ఇరవై నుంచి జూన్ మూడు వరకు జరగాల్సిన టెట్ పరీక్షలు వరంగల్, నల్గొండ, ఖమ్మం ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఉప ఎన్నికకి సంబంధించి మే ఇరవై ఏడున పోలింగ్ ఉంది కాబట్టి మరి ఈ టెట్ పరీక్షలు వాయిదా వేస్తారా, లేదంటే మే ఇరవై ఏడు ఒకరోజే ఎన్నిక ఉంది కాబట్టి, అంటే పోలింగ్ ఉంది కాబట్టి ఆ రోజు సంబంధించి మాత్రమే టెట్ పరీక్ష నిలిపివేసి మిగతా పరీక్షలు యథావిధిగా ఉంటాయా, అసలు ఏం జరగబోతుందని ఒకసారి విశ్లేషిస్తే, నిన్న మధ్యాహ్నం టెట్ అధికారులు మనకు ఒక స్పష్టత కూడా ఇచ్చారు. ఖచ్చితంగా మే ఇరవై ఆరు ఇరవై ఏడు మాత్రమే టెట్ ఎగ్జామ్ ఉండదని, మిగతా టెట్ ఎగ్జామ్స్ యథావిధిగా ఉంటాయని. ఎందుకంటే పోలింగ్ రోజు అంతకంటే ముందు ఒక రోజు ఈ టెట్ పరీక్ష నిర్వహించడం కుదరదని, ఎలాగో ఎలక్షన్ కమిషన్ కూడా అబ్జెక్షన్ చేస్తుంది కాబట్టి ఆ రెండు రోజులు మినహాయించి ఇటు ఓటాకున్న వాళ్ళు కూడా దాదాపు యాభై నుంచి అరవై వేల మంది డిఎస్సి రాసే వాళ్ళు, టెట్ డిఎస్సి టెట్ సంబంధించి అభ్యర్థులు, ఈ గ్రాడ్యుయేట్ సంబంధించి ఎన్నికలో ఓటాకు వినియోగించుకుంటారు కాబట్టి, అలాగే ఉపాధ్యాయులు కూడా అందులో ఉన్నారు కాబట్టి దాదాపు ఎనభై వేల వరకు కూడా అందులో ఓటర్లుగా నమోదయ్యారు. కాబట్టి ఈ టెట్ పరీక్ష మరి ఉంటుందా, వాయిదా వేస్తారని సరే విశ్లేషణ చేస్తే, నిన్న టెట్ అధికారులు అయితే ఖచ్చితంగా మే ఇరవై ఆరు ఇరవై ఏడు మాత్రమే టెట్ సంబంధించి ప్రకటన నిలిపివేసి మిగతా పరీక్షలు యథావిధిగా ఉంటాయని చెప్పడం జరిగింది. నిన్న సాయంత్రం మళ్ళీ విద్యాశాఖ అధికారులతో టెట్ అధికారులు సమావేశమయ్యారు. దీనికి సంబంధించిన పూర్తి ప్రతిపాదనలు ప్రభుత్వానికి పంపారు. ఒకవేళ ఈ టెట్ సంబంధించి మొత్తానికి మొత్తం వాయిదా వేస్తే ఖచ్చితంగా డిఎస్సికి ఎఫెక్ట్ చూపిస్తుంది, డిఎస్సి కూడా వాయిదా పడుతుందని నిన్న విద్యాశాఖ కమిషనర్ కూడా దేవసేన దేవసేన మేడం గారు కూడా చెప్పడం జరిగింది. అందువల్లనే మరి కేవలం ఈ రెండు రోజులు మాత్రమే ఎన్నిక జరిగే రోజు, అందుకంటే ముందు రెండు రోజులు మాత్రమే టెట్ నిలిపివేసి మిగతా టెట్ పరీక్షలు యథావిధిగా కంటిన్యూ చేద్దామా లేకుంటే మొత్తం షెడ్యూల్ మారుద్దామని ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. సోమవారం లోపు, సోమవారం లేదా మంగళవారం లోపు దీనికి సంబంధించిన అఫీషియల్గా క్లారిటీ వస్తుంది. ఇప్పటివరకైతే టెట్ అధికారులు మాత్రం ఖచ్చితంగా టెట్ యథావిధిగా ఉంటుందని, కేవలం ఆ రెండు రోజులు మాత్రమే వాయిదా వేస్తాం చెప్పడం జరిగింది. అసలు ఇంత జరగడానికి కారణం మరి ప్రభుత్వం ముందుగా ఓఎంఆర్ విధానంలోనే పాత పద్ధతులు నిర్వహిస్తే ఇవన్నీ ఏమి ఇబ్బంది ఉండకపో, కావాల్సి రెండు లక్షల ఎనభై ఆరు వేల మంది అప్లికేషన్లు వచ్చిన పదిహేను రోజులు నిర్వహిస్తామని వాళ్ళు ముందే ప్రకటించి, వాళ్ళు తెలిసినప్పటికీ పదిహేను రోజులు నిర్వహించిన అవసరమే లేదు టెట్కు. ఎందుకంటే ఆన్లైన్ అనేది మన రాష్ట్రంలో ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల కెపాసిటీ వరకు కూడా నిర్వహించే వెసులుబాటు ఉంది. గతంలో టీఎస్పీఎస్సీ అనేక పరీక్షలు, అలాగే గురుకులు కావచ్చు, ఒకప్పుడు సీటెట్ కావచ్చు, దాదాపు ముప్పై వేల వరకు కూడా మన దగ్గర కెపాసిటీ ఉంది. ఎగ్జామ్ ఆన్లైన్లో ముప్పై వేల వరకు కూడా ఉన్నప్పుడు మరి ఈ పేపర్ వన్ సంబంధించి, పేపర్ టూ సంబంధించి మ్యాథ్స్ అండ్ సైన్స్ కావచ్చు, కేవలం నాలుగు రోజుల్లో ఎగ్జామ్ కండక్ట్ చేయొచ్చు టెట్ ఎగ్జామ్. ఒకవేళ వీళ్ళు ఆన్లైన్లో పెట్టాల్సి భావించినప్పటికీ, అంటే ఒకవేళ ఆన్లైన్లో ఖచ్చితంగా నిర్వహిస్తామని అనుకుంటే పేపర్ను సంబంధించి పేపర్కు సంబంధించి వచ్చిన తొంభై ఎనిమిది వేల అప్లికేషన్లకు పేపర్కు సంబంధించి అందులో ఒక ఐదారు వేల మంది ఎగ్జామ్ కూడా రాయరు కాబట్టి ఖచ్చితంగా అంటే అప్లై చేసిన ఆ నెంబర్స్ కన్నా ఖచ్చితంగా నాలుగు రోజుల్లో ఎగ్జామ్ కండక్ట్ చేయొచ్చు. రోజుకు ఒక ఇరవై ఐదు వేల మంది అంచనా వేసుకున్న నాలుగు రోజుల్లో ఆన్లైన్లో కండక్ట్ చేయొచ్చు. మార్నింగ్ పేపర్ వన్, అలాగే మ్యాథ్స్ వాళ్ళకు మధ్యాహ్నం పేపర్ టూ, అలాగే ఒక ఒక రోజు మళ్ళీ నాలుగు రోజులకు సైన్స్ సోషల్ వాళ్ళకు, మ్యాథ్స్ సైన్స్ ఒక్కొక్క రోజు, సైన్స్ సోషల్ వాళ్ళకు ఒక రోజు, అంటే అదొక నాలుగు రోజులు మొత్తం ఎనిమిది రోజులు కంప్లీట్ చేసుకోవచ్చు టెట్ ఎగ్జామ్ అనేది. లేదు ఇంక మీ కెపాసిటీ ఖచ్చితంగా నలభై వేల కూడా ఉన్నా కేవలం ముప్పై వేల మాత్రమే మన రాష్ట్రంలో ఉంది ఆన్లైన్ అన్నప్పుడు అయితే ఎనిమిది రోజుల్లో కంప్లీట్ చేసుకోవచ్చు. మరి వీళ్ళు పదిహేను రోజులు షెడ్యూల్ ఇవ్వడం మాత్రం ఏమాత్రం సరికాదు. మనం ముందు నుంచి చెప్తూనే ఉన్నాం ఖచ్చితంగా మూడు లక్షల అప్లికేషన్ మించేయని. రాష్ట్రంలో ఉన్నది డిఈడి బీఈడి అభ్యర్థులు చేసింది నాలుగు లక్షల మంది కోర్సులు చేసింది. అందులో ఆల్రెడీ రెండు లక్షల డెబ్బై వేల మంది కూడా గతంలో అనేక టెట్ రాసి క్వాలిఫై అయ్యారు. కేవలం క్వాలిఫై కాని వారు తక్కువ సంఖ్యలో ఉన్నారు. లక్షల మంది, ఏడు ఏడు లక్షల మంది, ఎనిమిది లక్షల మంది బయట రాజకీయ ప్రకటనలు ఇచ్చినట్టు అంతమంది లేరు. కేవలం నాలుగు లక్షల లోపే అభ్యర్థులు ఉన్నారు. అందులో మూడు లక్షలు దాటని మనం మొదటి నుంచి చెప్తూనే ఉన్నాం. మరి విద్యాశాఖకు తెలిసి కూడా ఖచ్చితంగా ఈ పదిహేను రోజులు అనేది మాత్రం ఏమాత్రం సమంజసం కాదు. ఖచ్చితంగా ఇప్పుడైనా వారు రెక్టిఫై చేసుకొని కేవలం వారం రోజులు కుదిస్తే అందరూ బాగుంటుంది. ఎందుకంటే ముందు టెట్ ఎగ్జామ్ అయిపోయిన వారికి, అలాగే లాస్ట్కు జూన్ రెండు మూడు అయిపోయిన వారికి ఖచ్చితంగా డిఎస్సికి తక్కువ సమయం ఉంటుందని అభ్యర్థులు కొందరు ఆందోళన చెందుతున్నారు. ఎందుకంటే ఈ టెట్ నోటిఫికేషన్ వచ్చేసరికి మళ్ళీ కొందరు టెట్ నోటిఫికేషన్ టెట్ సంబంధించి ప్రిపేర్ కావడం, జూన్ మూడు వరకు కూడా టెట్ ఉంటే మళ్ళీ డిఎస్సి మధ్యలో గ్యాప్ తక్కువ ఉంటుందని ప్రభుత్వం కూడా విద్యాశాఖ అధికారులు కూడా ఆలోచించాలి. కేవలం ఎనిమిది రోజులలోపు లేదంటే ఆరు ఏడు ఆరు రోజులలోపు ఖచ్చితంగా టెట్ కంప్లీట్ చేసుకోవచ్చు. రోజు ముప్పై వేల మంది ఎగ్జామ్ ఒకవేళ వాళ్ళు నిర్వహించాల్సుకున్నారు. మరి ఎందుకు పదిహేను రోజులు అనేది విద్యాశాఖ అధికారులు సమాధానం చెప్పాలి. కేవలం పదిహేను రోజులు పెడితే అనేక రకాల పదకొండు జిల్లా సెంటర్లో మళ్ళీ ఉమ్మడి జిల్లా కేంద్రాలకు వెళ్ళి టెట్ రాయడం చాలా ఇబ్బంది. ఖచ్చితంగా వారం రోజులలోపు ఈ టెట్ అనేది పూర్తి చేసే విధంగా వాళ్ళ వాళ్ళ షెడ్యూల్ ఉంటే బాగుంటుంది. వాస్తవానికి ఓఎంఆర్ విధానంలో టెట్ కరెక్ట్. ఎందుకంటే డిఎస్సిలో ట్వంటీ పర్సెంట్ వెయిటేజ్ ఉన్నప్పుడు అందరికీ స్టేట్ మొత్తం ఒకటే పేపర్ వస్తే అది బాగుంటుంది. డిఎస్సి రాసే వాళ్ళు ఈ ఆన్లైన్ విధానం వల్ల ఖచ్చితంగా ఈ పదిహేను రోజులు కండక్ట్ చేస్తే పేపర్ను సంబంధించి పేపర్కు సంబంధించి అదొక ఏడు రోజులు ఇదొక ఏడు రోజులు వీళ్ళు అంటే మార్నింగ్ సెషన్ ఈవినింగ్ సెషన్ అనుకున్న దాదాపు ఏడు ఎనిమిది సెట్లు తయారు చేసి ఏడు ఎనిమిది ప్రశ్నపత్రాలు తయారు చేయాల్సి ఉంటుంది సెట్స్. మరి ఏడెనిమిది ప్రశ్నపత్రాల ఈ సెట్స్ తయారు చేస్తే ఒక్కొక్క రకానికి ఒక్కొక్క రకంగా ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంటుంది. ఒక ఈజీగా వస్తుంది, ఒక హార్డ్ వస్తుంది. వాళ్ళు నార్మలైజేషన్ పైన స్పష్టత లేదు. నార్మలైజేషన్ చేయమంటున్నారు, మరి చేయనప్పుడు కూడా ఖచ్చితంగా లాస్ అయ్యే అవకాశం కూడా ఉంది. చేసినా చేయకున్నా లాస్. ఎందుకంటే వారం రోజులు ఎగ్జామ్ పెడితే ఒకటే పేపర్కు ఆ కాఠిన్యత అనేది సరిగా ఉండదు. ఖచ్చితంగా వారికి ఈజీ ఒక హార్డ్ వస్తుంది. ఎందుకంటే మనం పేపర్ను సంబంధించి పేపర్కు సంబంధించి గతంలో అనేక టెట్ చూస్తే ఖచ్చితంగా కొన్ని ఈజీ క్వశ్చన్లు, కొన్ని హార్డ్, కొన్ని మధ్యస్థంగా ఉంటాయి. మరి ఇప్పుడు ఎన్ని సార్లు వీళ్ళు టెట్ కండక్ట్ చేయడం వల్ల ఖచ్చితంగా నాణ్యత లోపిస్తుంది. అది ఆన్లైన్ ఏమాత్రం కరెక్ట్ కాదు. అలాగే మరి డిఎస్సికి మాత్రం మీరు ఏమని చెప్పారంటే డిఎస్సి కూడా ఆఫీస్లో ఎక్కడ లేదు, మనం అడిగితే మాత్రమే ఒకసారి మేడం గారు చెప్పారు. డిఎస్సికి ఉమ్మడి జిల్లా పరిధిలో ఒకరోజు మేము కండక్ట్ చేస్తామని, కొత్త జిల్లా వరకు సెంటర్ కొందరు సొంత జిల్లాలో పెట్టుకున్న లోకాలిటీ ప్రకారం సొంత జిల్లా అయినప్పటికీ ఎగ్జామినేషన్ ఆప్షన్ అనేది కొందరు హైదరాబాద్లో పెట్టడం జరిగింది, కొందరు సొంత జిల్లాలో పెట్టడం జరిగింది. మరి అలాంటి వారు ఒకటే రోజు ఎగ్జామ్ ఎలా రాస్తారంటే మేడం గారు ఆ రోజు చెప్పడం జరిగింది, ఖచ్చితంగా ఎగ్జామ్ ఎక్కడ రాసినా అందరికి ఒకటే రకం పేపర్ వచ్చినట్టు చూస్తాం లోకల్ వాళ్ళకన్నారు. మరి టెట్ కూడా ఖచ్చితంగా డిఎస్సిలో వెయిట్ కాబట్టి ఆ రకంగా వచ్చేటట్టు చూడాలి. అందుకని నాలుగు నుంచి ఐదు రోజులు కంప్లీట్ చేస్తే ఈ టెట్ బాగుంటుంది. రాబోయే మనకు రెండు మూడు రోజుల్లో దీనిపైన పూర్తి క్లారిటీ వస్తుంది. ఎందుకంటే టెట్ వాయిదా పడితే మళ్ళీ డిఎస్సి కూడా వాయిదా పడే అవకాశం ఉంది కాబట్టి విద్యాశాఖ వారు దాదాపు టెట్ సంబంధించి ఆ మధ్యలో ఇరవై ఆరు ఇరవై ఏడు తేదీల లోపే ఇరవై ఆరు ఇరవై ఏడు తేదీల లోపే కంప్లీట్ చేసుకోవాలి. లేదంటే ఇరవై ఆరు ఇరవై ఏడు తేదీలు మినహాయించి మళ్ళీ యథావిధిగా వారు పాత షెడ్యూల్ ప్రకారం తొందర షెడ్యూల్ ఇస్తే బాగుంటుంది. అభ్యర్థులు కూడా తమ ప్రిపరేషన్ వేగవంతం చేసుకోవచ్చు. అలాగే చాలామంది అభ్యర్థులు కూడా ఈ టెట్ సంబంధించి కావచ్చు, డిఎస్సి సంబంధించి కావచ్చు, మరి రకరకాలుగా ప్రశ్నలు వేస్తున్నారు. టెట్ తర్వాత డిఎస్సి మధ్యలో మరి షెడ్యూల్ ఇస్తారా, లేదంటే మళ్ళీ టెట్ ఇచ్చినట్టు ఇప్పుడే చివరికి ఇస్తారా అని ఖచ్చితంగా టెట్తో పాటు డిఎస్సి ఇవ్వాలని మనం, ఎందుకంటే టెట్ నోటికి వచ్చినప్పుడు డిఎస్సి తేదీలు ఇచ్చారు. ఇప్పుడు కూడా టెట్ షెడ్యూల్ ఇచ్చినప్పుడు డిఎస్సి కూడా ఇస్తే బాగుంటుంది. ఒకవేళ మీరు టెట్ ఇవ్వకపోయినా ఇప్పుడు ఒకవేళ టెట్ టెట్ సంబంధించి ఎగ్జామ్ కంటిన్యూ చేసిన తర్వాత మీరు డిఎస్సి ఇవ్వాలనుకున్నా మళ్ళీ అప్పుడు టైం తక్కువ ఉంది కాబట్టి ముందే షెడ్యూల్ ఇచ్చి టైం కుదిస్తే బాగుంటుంది. పదిహేను రోజులు కాకుండా డిఎస్సి కూడా జూలై పదిహేను నుంచి ముప్పై ఒకటి వరకు కాకుండా దాన్ని కూడా కుదిస్తే బాగుంటుంది. ఎందుకంటే విడతల వారీగా పెట్టడం వల్ల అన్ని విడతల వరకు అవసరం లేదు, తక్కువ మంది అప్లై చేశారు కాబట్టి ఆల్రెడీ టెట్కు మూడు లక్షల దాదాపు రెండు లక్షల ఎనభై ఆరు అంటే మూడు లక్షల అప్లికేషన్లు, డిఎస్సి కూడా పాత ఒక లక్ష ఎనభై వేల మందికి అదనంగా మళ్ళీ ఈ రోజు వరకు కూడా రెండు లక్షల నలభై వేలు వచ్చాయి కాబట్టి మరొక ముప్పై నుంచి నలభై వేలు మించాయి కాబట్టి టెట్ రిజల్ట్ వచ్చిన తర్వాత కూడా ఆల్రెడీ పాత వాళ్ళు ఎక్కువ మంది క్వాలిఫై అవుతారు. ఆల్రెడీ టెట్ అప్లికేషన్లో కూడా రెండు లక్షల ఎనభై వేల మందిలో కూడా దాదాపు ఎయిటీ పర్సెంట్ డిఎస్సికి అప్లై చేసిన వాళ్ళు మన టెట్కి అప్లై చేశారు. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం ఆన్లైన్ పేరిట ఆ సమయాన్ని వృధా చేసిన కంటే ఖచ్చితంగా సమయాన్ని ఆ కాలాన్ని కుదించి ఈ టెట్ సంబంధించి కావచ్చు, డిఎస్సి సంబంధించి కాబట్టి ఐదారు రోజుల్లో ఎగ్జామ్ కంప్లీట్ చేస్తే అభ్యర్థులందరూ కూడా చాలా వెసులుబాటు ఉంది ఉంటుంది. సో ప్రభుత్వం ఈ దిశ కూడా ఆలోచిస్తే బాగుంటుంది. సో ఇది friends latest update. Thank you.